సంక్రాంతికి వస్తున్న సినిమాకి సంబంధించి మండే కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే దాదాపుగా ఈ సినిమాకి బుకింగ్స్ భారీగా వచ్చేస్తున్నాయి. సో కొంచెం స్లో అయిపోయింది భయ్య. మొత్తానికి అయితే ఫస్ట్ షోకి సెకండ్ షో కలెక్షన్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికైతే దాదాపుగా టూ సిక్స్టీ క్రోర్స్ గ్రాస్ అయితే వచ్చేసింది కదా. సో ఈ రోజు ఒక ఫైవ్ క్రోర్స్ గ్రాస్ అయితే వచ్చేస్తుంది. So two sixty five crores. ఇంకా షేర్ గురించి చెప్పాలంటే వన్ ఫిఫ్టీ ఎయిట్ క్రోర్స్ అయితే వచ్చేసి ఉంటుంది. సో దాదాపుగా అయితే ఒక ఫైవ్ క్రోర్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ రోజు వచ్చి వన్ సిక్స్టీ క్రోర్స్ కొట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ సో బ్రేక్ ఈవెన్ అంటే దాదాపుగా కొన్ని విషయాలకు చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి ఇప్పటిదాకా మనకు వన్ సిక్స్టీ క్రోర్స్కి క్లోజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజు అయితే. సో మొత్తానికి అయితే ఈ రోజు సండే మండే కలెక్షన్స్ వచ్చేసి ఇవేనండి. సో అదేవిధంగా ఇప్పటికే సంక్రాంతికి వస్తున్న సినిమాకి సంబంధించి అన్ని అప్డేట్స్ చేసాం. సో మొత్తానికి అయితే ఈ రోజు మండే. సో సెకండ్ షో కల్లా మళ్ళీ ఇంకో కలెక్షన్ ఉంటాయి, వాటి గురించి మనం అప్డేట్ ఇస్తాం. సో జెన్యున్గా ఉంటే లైక్ చేయండి, లేకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి అయితే సంక్రాంతికి వస్తున్న సంబంధించి ఈ రోజుకైతే one fifty eight crores gross అయితే షేర్ అయితే ఉంది. So gross two sixty eight క్రోర్స్గా confirm చెప్తున్నాను. సో లైక్ చేసి చూడండి ఒకసారి, బాగుంటుందండి.